హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vennelakanti kitchen. ఈరోజు హెల్త్కి సంబంధించినటువంటి వీడియో చూపించబోతున్నాను. ఇదేంటి అంటే చాలామంది లావుగా ఉంటారు, పొట్ట కాస్త బాగా ఎక్కువగా ఉంటుంది. అలాంటి వారు చాలా బాధపడుతూ ఉంటారు. ఏంటి అందరూ నాజుగ్గా సన్నగా ఉన్నారు, నేను ఎక్కువ నడవలేకపోతున్నాను, ఎక్కువ పని చేయలేకపోతున్నాను అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటారు. వారందరికీ నేను ఒక మంచి టిప్ చెప్పబోతున్నానండి. ఈరోజు మంచి వీడియో చూపించబోతున్నాను. అదేంటి అంటే యూస్ చేసి నేను మీకు చెప్తున్నటువంటి ఇదనమాట. అయితే ఏంటి అంటే మనము దానిమ్మ దానిమ్మ ఎంతో మంచిది, చాలామందికి తెలుసు. బ్లడ్ అయితే మనకి ఎక్కువ ఉండడానికి మనం క్యారెట్ ఒకటి, దానిమ్మ ఒకటి ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాం. హెల్త్ పరంగా దానిమ్మ అనేది చాలా మంచిది. అయితే ఈరోజు ఈ దానిమ్మని నేను ఏం చేయబోతున్నాను అంటే పైన తొక్క చాలా తక్కువ తీయాలి, అసలు తీయకూడదు అన్నారు. కానీ మనకేంటంటే ఇవి బయట నుంచి వస్తూ ఉంటాయి కాబట్టి దీన్ని బాగా కడిగేసి దీన్ని బాగా కడిగేసాను. ఈ కడిగేసిన దాన్ని ఈ పైన తొక్కు ఉంటుంది కదా, ఇది ఇప్పుడు మనం తీసేసాము ఇలాగా. దీన్ని కూడా ఇటువైపు కూడా తీసేసేయాలి. తీసేసాక ఇది ఉంది కదండి, ఈ పైన మరీ ఎక్కువ కాకుండా కొంచెం లైట్గా తీసేయాలి, ఎక్కువ తీయకూడదు, కొంచెం ఇలా లైట్గా తీయాలి పై పైన. ఈ లోపల ఈ వైట్ అంతా కూడా మనకి అలాగే ఉండాలి. ఆ తొక్క తీయకుండా పైన ఇలా లైట్ లైట్గా తీసేస్తే మనకి పైన మెడి మందులు అవి చల్లుతారు కాబట్టి ఆ ఇది లేకుండా నీట్గా ఇలా చేసుకోవాలి. అంతే అండి, ఇలా తీసేసుకోవాలి. దీన్ని ఏం చేయాలి అంటే మిక్సీ జార్ తీసుకోవాలి. ఈ మిక్సీ జార్లో దీన్ని ఇలాగ కట్ చేసేసి ఇలా వేసేసేయాలి మొత్తం. ఇలాగా ఇలాగే వేసేయాలి, తొక్కతో పాటు ఇలా వేసేసుకోవాలి. దీన్ని మనం కొంచెం వాటర్ వేసి దీన్ని ఇప్పుడు మిక్సీ తిప్పేద్దాం. చూసారా అండి, ఇది మిక్సీ పట్టేశాను. జ్యూస్ అయితే ఇలా వచ్చింది. ఇప్పుడు దాన్ని మనం వడగట్టుకోవాలి.
ఇట్లా వడగట్టేసి తీసేయాలి మొత్తము. దానిమ్మ హెల్త్కి చాలా మంచిదండి, బ్లడ్ బాగా వస్తుంది. అందులో పొట్టలో ఉన్నటువంటి కొవ్వుని బాగా కరిగిస్తుంది. అందుకే అయితే దీనికి ఇది జ్యూస్ తీసుకోవడానికి కొన్ని పద్ధతులు ఉంటాయండి. ఇదేంటంటే వారానికి ఒక్కసారి ఈ జ్యూస్ తీసుకోవాలి. ఇది తీసుకున్న రోజు మనకి టూ త్రీ టైమ్స్ మోషన్స్ అనేది అవుతుంది. ఎందుకంటే మన పొట్టలో ఉన్నటువంటి కొవ్వు కరిగి ఏ విధంగా వెళ్ళాలి బయట అంటే మనకి మోషన్ ద్వారానే వెళ్ళాలి కాబట్టి దానికి మనం కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. ఇంకొకటి ఏంటంటే ఇది వారానికి ఒకసారి మాత్రమే తీసుకోవాలి. నెక్స్ట్ ఏంటి అంటే మనకి ఒక టూ మంత్స్ తీసుకుంటే సరిపోతుంది. మన కడుపులో ఉన్నటువంటి చెడంతా కూడా తీసేసి మనకి కొవ్వంతా కరిగించేసి క్లీన్ అయిపోతుంది అనమాట. అప్పుడు మన పొట్ట అనేది చాలా మటుకి తగ్గుతుంది. ఇప్పుడు అంతా వడకట్టేసాను, జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. దీంట్లో మనము రాక్ సాల్ట్ ఉంటుంది కదండి, ఒక చిటికెడు మనము రాక్ సాల్ట్ వేసుకొని తాగాలి, అంతే అండి. చాలా సింపుల్ రెసిపీ, చాలా హెల్దీ డ్రింక్ అనమాట. ఇది ఎర్లీ మార్నింగ్ మనము బ్రష్ చేసిన వెంటనే ఇది తీసుకోవాలి. మరి చూసారు కదండి మన వెన్నెలకంటి కిచెన్లో హెల్దీ డ్రింక్ ఏ విధంగా తయారు చేయాలి, ఎలా తీసుకోవాలి, దీనికి మనం పాటించవలసినటువంటి పద్ధతులు ఏంటి అని కూడా క్లియర్గా అర్థమైపోయాయి కదా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీకు ఉన్నటువంటి సజెషన్స్ ఏమన్నా ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.